వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దీపావళి తిథి రోజు మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాదులు ఎలా ఆచరించుకోవాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపావళి తిథి రోజు ఉదయాన్నే లేచి మనము తైలాభ్యంజనం చేసుకొని, ఎందుకంటే ప్రధానంగా దీపావళి తిథి రోజు తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథౌ వ్యసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే అని శాస్త్రంలో చెప్పారు. అలా తైలే లక్ష్మి, ఆ రోజు నూనెలో లక్ష్మీదేవి అనేది ఉంటుంది కనుక ఆ రోజు మనం ఒంటి నిండా నూనెతో మర్దన చేసుకొని తలంటు స్నానమాచరించుకొని నిత్యకృత్యాదులు పూజాది కార్యక్రమాదులు ఆచరించుకొని సాయంకాలపు వేళల్లో ధనలక్ష్మీ పూజనాదులు ఆచరించుకోవాలి. ఈ విధంగా ఎవరైతే ఆచరించుకుంటూ ఉంటారో అలాంటి వారికి ధనలక్ష్మి యొక్క కరుణా కటాక్షాదులు తప్పకుండా సిద్ధిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం సోమవారం రోజు ధనలక్ష్మీ పూజనాదులు ఆచరించుకోవాలి. అలాగే మంగళవారం రోజు కేదారేశ్వర నోములు ఆచరించుకోవచ్చు. ఒకవేళ వీలు పడనటువంటి వారు సోమవారం ఏమైనా ఇబ్బందులు వచ్చినటువంటి వారు మంగళవారం ఆచరించుకోవచ్చు ఉదయాన్నే. అయితే లక్ష్మీ పూజనాదులు ఎలా ఆచరించుకోవాలి అంటే సాయంకాలపు వేళల్లో లక్ష్మీదేవి కరుణాకటాక్షాదులు సిద్ధించుట కొరకు కనీసం 108 కానీ ఆ పై కానీ కాయిన్స్ పెట్టి లక్ష్మీదేవికి బంగారు ఆభరణం ఏదైనా పెట్టి, వీలైతే బంగారము కాయిన్ కానీ వెండి కాయిన్స్ కానీ ఉంటే పెట్టి లక్ష్మీ పూజనం ఎవరైతే చేస్తూ ఉంటుంటారో అలాంటి వారికి ధనలక్ష్మి యొక్క కరుణా కటాక్షాదులు తప్పకుండా సిద్ధిస్తూ ఉంటుంటాయి. ఈ లక్ష్మీ పూజనాదులు ఆచరించాల్సినటువంటి వారు ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండక్కర్లేదు, కానీ ఫలహారాదులు, పళ్ళు, పాలు మొదలైనవి స్వీకరించి సాయంత్రము లక్ష్మీ పూజనాదులు అయిన పిదప తాను చక్కగా భోజన తాంబూలాదులు స్వీకరించి ఇతర బంధువులకు కూడా వీలైతే మనం తీర్థప్రసాదాదులు, భోజన తాంబూలాదులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి తప్పకుండా ధనలక్ష్మి యొక్క కరుణా కటాక్షాదులు సిద్ధిస్తూ ఉంటుంటాయి. ఓం స్వస్తి.